హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత సప్తమో అధ్యాయ అనగా 7వ అధ్యాయం, విజ్ఞాన యోగ, శ్లోకం 5. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యా ఏదం ధార్యతే జగత్. అపరే అపరే యమితస్, సా సైలెంట్ చేసుకోవాలండి. అపరే యమితస్ అపరే యమితస్ త్వన్యాం స్త్వన్యాం స్త్వన్యాం, తాకు వావత్తండి, నా సైలెంట్ చేసుకుని యాకాకారం. స్త్వన్యాం అపరేయమితస్త్వన్యాం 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 ప్రకృతిం ప్రకృతిం విద్ధి, దా సైలెంట్ అవుతుందండి, కిందన్న మహాప్రణామానికి ఇకారం. విద్ధి ప్రకృతిం విద్ధి మే పరాం మే పరాం ప్రకృతిం విద్ధి మే పరాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం జీవభూతాం మహాబాహో మహాబాహో జీవభూతాం మహాబాహో జీవభూతాం మహాబాహో యా ఏదం యా ఏదం ధార్యతే, రా సైలెంట్ అవుతుందండి. ధార్యతే ధార్యతే జగత్ జగత్ యా ఏదం ధార్యతే జగత్ యా ఏదం ధార్యతే జగత్ అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యా ఏదం ధార్యతే జగత్. హరే కృష్ణ.